మహాభారత యుద్ధం చివరన భీముడు దుర్యోధనుడి తొడలు చీల్చివేస్తాడు. దుర్యోధనుడు కొన ఊపిరితో ఉన్నప్పుడు అక్కడికి అశ్వత్థామ, కృపాచార్యులు వస్తారు. దుర్యోధనుడు అశ్వత్థామతో పాండవులను ఎలాగైనా చంపాలని చెప్పి అంటాడు. అశ్వత్థామ అతనికి ఆ పని చేస్తానని కూడా మాట ఇస్తాడు. అతను ఆ రోజు రాత్రికి పాండవుల శిబిరానికి వెళ్ళి పాండవులు పడుకునే స్థానంలో పడుకున్న ఉప పాండవుల ఐదుగురిని, అంటే ద్రౌపది కొడుకులు, తలలు అమానుషంగా నరికి వెళ్ళిపోతూ ఉండగా అర్జునుడు, కృష్ణుడు అతనిని వెంబడించి యుద్ధం చేస్తాడు అర్జునుడు. అప్పుడు అశ్వత్థామ ఉపసంహారం ఎలా చేయాలో తెలియని బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అర్జునుడి మీదకి వదులుతాడు. అర్జునుడు బ్రహ్మాస్త్రంతో దాన్ని ఎదుర్కొంటాడు. ఆ రెండు అస్త్రాలు ఆకాశంలో పోరాడుతూ ఉంటే అన్ని లోకాలు కంపించిపోతూ ఉంటాయి. అశ్వత్థామకు ఉపసంహారం తెలీదు. బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు ఉపసంహరించుకుంటే అర్జునుడు అశ్వత్థామ అస్త్రానికి బలైపోతాడు ఇక్కడ. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామను ఆ అస్త్రం యొక్క దిశను మార్చి అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలోని బిడ్డకు తగిలేలా చేయమంటాడు. అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించగానే అశ్వత్థామ వేసిన అస్త్రము ఉత్తర గర్భంలో ఉన్న బిడ్డకు తగిలి ఉత్తరకు మృత శిశువు పుడుతుంది. ఏడుస్తున్న ఉత్తరను ఓదార్చి కృష్ణుడు ఆ బిడ్డను తన చేతితో నిమిరి బ్రతికిస్తాడు. అతడే పరీక్షిత్. అర్జునుడు అశ్వత్థామను చంపబోతుంటే కృష్ణుడు అతనిని వారించి ద్రౌపది దగ్గరికి తీసుకొని పోదామని తీసుకొని వెళ్తాడు. అప్పుడు ద్రౌపది పుత్రశోకంతో ఇలా అంటుంది, వారు ఉద్రేకంతో ఆయుధాలు ధరించి నీ మీదకు రాలేదు, యుద్ధ సమయంలో లేరు, నీకే అపకారము చెయ్యలేదు, ఇంకా వాళ్ళు పసివాళ్ళు, ఆదమరిచి నిద్రపోతున్న పసిపాపలను చంపేందుకు నీకు చేతులు ఎలా వచ్చాయి, నీవు ఒక వీరుడివేనా అంటూ నిందిస్తుంది ఏడుస్తూ ద్రౌపది. అర్జునుడు వీడిని వధిస్తానని చెప్పి అంటే వద్దని వారిస్తుంది. గురుపుత్రుడు బ్రాహ్మణుడు, అతన్ని చంపుట మహాపాపం, పైగా అతని తల్లికి పుత్రశోకం కలగటం నాకు ఇష్టం లేదంటుంది ద్రౌపది. ఆ శోకం ఎంత భయంకరమైనదో నాకు తెలుసు. అతని శిరస్సు పైనున్న రత్నాన్ని తీసి నాకివ్వు, అతని సర్వశక్తులు నశించిపోతాయి, నిర్వీర్యుడైపోతాడు, అదే అతనికి తగిన శిక్ష అంటుంది ద్రౌపదీదేవి అర్జునుడితో. అప్పుడు అర్జునుడు తన బాణముతో అతని తలపై ఉన్న మణిని పెకిలించి ద్రౌపదికి ఇస్తాడు. ఐదుగురు కొడుకులను ఘాతకంగా చంపిన అతనిని వదిలివేస్తుంది. ఇంత దుఃఖంలో కూడా గురుపుత్రుడు బ్రాహ్మణుడని ఆయన్ని చంపవద్దని చెప్పి వారించే గొప్ప మనసున్నది ద్రౌపదీదేవి. జై శ్రీకృష్ణ.